తెలుగు సినీ ఇండస్ట్రీలో Megastar Chiranjeevi కి ఉండే క్రేజే వేరు. చిన్న పల్లెటూరు నుంచి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చిన ఆయన మొదట్లో విలన్ పాత్రలు, సహాయ పాత్రలు చేసి ఆ తర్వాత హీరోగా టర్న్ అయ్యారు. డాన్సులతో పాటు తనదైన నటనతో సుప్రీం హీరోగా గుర్తింపు తెచ్చుకుని Megastar గా ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. తనకు అండగా నిలబడిన ఫ్యాన్స్ కోసం ఏదైనా చేయాలన్న సంకల్పంతో బ్లడ్ బ్యాంక్, I bank లాంటివి ఏర్పాటు చేసి సమాజానికి తనవంతు సాయం చేస్తున్నారు. చిరంజీవి సినిమాల విషయంలో ఎంత నిక్కచ్చిగా ఉంటారో నిజ జీవితంలోనూ అంతే నిజాయితీగా ఉంటారన్నది అందరికీ తెలిసి విషయమే. అందరితో ఎంతో సౌమ్యంగా ఉండే ఆయన ఏదైనా తప్పు జరిగితే మాత్రం గట్టిగా ఇచ్చిపడేస్తారు. ఇలా ఆయనకు జ్యోతిచిత్ర సినీ మ్యాగజైన్ యాజమాన్యానికి మధ్య జరిగిన ఓ ఘటన గురించి రచయిత తోట ప్రసాద్ వివరించారు. అది రెండు వేలు కాలం. అప్పట్లో Chiranjeevi కెరీర్ పీక్స్లో ఉంది. ఆయన ఫోటో లేకుండా ఏ సినీ మ్యాగజైన్ వచ్చేది కాదు. జ్యోతిచిత్ర మేనేజ్మెంట్ మారే టైంలో ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ పడుతోంది. అందువల్ల ఆదాయం తీసుకురావాల్సిన బాధ్యత ఎడిటోరియల్ టీం మీద కూడా పడింది. ఆ క్రమంలోనే కమర్షియల్ యాడ్స్ ట్రై చేశాం. అప్పుడే ఓ లిక్కర్ కంపెనీతో కాంట్రాక్ట్ కుదిరింది. మ్యాగజైన్ కవర్ పేజీ మీద, బ్లోఅప్ మీద, బ్యాక్ కవర్ మీద స్ట్రిప్ రూపంలో యాడ్స్ ఇవ్వాలి. అలా ప్రతి వీక్లీ మ్యాగజైన్ మీద మూడు యాడ్స్ ఇస్తే నెలకి ఒకటి నుంచి రెండు లక్షల వరకు ఆదాయం వస్తుంది. అది ఏడాది పాటు కాంట్రాక్ట్. అలా ఓసారి లిక్కర్ యాడ్ కింద చిరంజీవి గారి ఫోటో వేశాం. అది చూసిన చిరంజీవి ఫోన్ చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. లిక్కర్ యాడ్ కింద నా ఫోటో వేస్తే నేను దాన్ని ప్రమోట్ చేస్తున్నట్లు నా ఫ్యాన్స్ అనుకుంటారు. అందువల్ల దాన్ని తీసేయండి అని చెప్పారు. అయితే మేం అది ఏడాది పాటు కాంట్రాక్ట్ అని చెబితే మీకు యాడ్ కావాలా నా ఫోటో కావాలా తేల్చుకోండి అని చిరంజీవి అన్నారు. అయితే అది ఏడాది పాటు కాంట్రాక్ట్, పైగా ఇరవై ఐదు లక్షల ఆదాయం. పత్రిక భవిష్యత్ గురించి ఆలోచించి ఏడాది పాటు చిరంజీవి గారి ఫోటో వేయకుండానే మ్యాగజైన్ రన్ చేశాం. అక్కడ చిరంజీవి గారి కోపం కూడా కరెక్టే. తన పేరు తప్పుగా వాడుకోవద్దని మాత్రమే ఆయన కోరారు అని చెప్పుకొచ్చారు తోట ప్రసాద్. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు viral గా మారాయి.